ఫ్యాన్ చూసుకొని కూర్చుంటావు, మంచి చైర్ చూసుకొని కూర్చుంటావు, మంచి పొజిషన్ చూసి కూర్చుంటావు. అంత నీ ఇష్టానుసారంగా భక్తి చేస్తావు. నీకు నచ్చినట్లుగా వస్తావు, నీకు నచ్చినట్టుగా ఉంటావు. ఏంది ఎంత వాక్యం విన్నా ఇట్లుంటున్నావని మాట్లాడితే, గద్దిస్తే అప్పగించుకోవటం ఉందా నీకు? తిరగబడతావు, లోబడవు. ఒక దైవజనుడు దేవుని ఆత్మ ప్రేరణతోనే వాక్యం చెప్పినప్పుడు నేను డబ్బులు తెమ్మని చెబుతున్నారా? ఏం చెబుతున్నారు? బతుకు మార్చుకొని దేవుని రాజ్యం కోసం బతకమని కదా చెబుతుంది. దేవుని రాజ్యం కొరకు సిద్ధపరచబడమని కదా నీకు చెబుతుంది. దేవుని చిత్తానికి అప్పగించుకోమని కదా నీకు చెబుతుంది. స్వలాభం కోసమో మా సొంత ఉద్దేశాల కోసమో మిమ్మల్ని రప్పించుకుంటున్నాను అనుకుంటున్నారా చర్చికి? ఎందుకు వచ్చావు అసలు నువ్వు మందిరానికి? ఎందుకు వచ్చినావు? ఆయన గడప ఎందుకు దొక్కినావు? ఆయన మనస్సు నీకు లేనప్పుడు నువ్వు మందిరానికి రావటం వేస్ట్. ఇక్కడ నువ్వు నీ బ్రతుకును మార్చుకోలేకపోతే, ఇక్కడే నీకు మార్పు లేకపోతే దేవుని రాజ్యంలో నువ్వెట్టుంటావు అసలు? ఈడే మన బతుకులు సరిగ్గా లేకపోతే, ఇక్కడ దేవుని వాక్యానికి లోబడకపోతే రేపు అంతమందిలో యేసయ్య సింపుల్గా అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి.